Hello guys, ఎలా ఉన్నారండి అందరూ? Welcome to my channel Renu Karthi Vlogs అండి. Thank you for seven point eight K family అండి. కానీ మేము నిన్న ట్యాంక్ బండ్కి నార్మల్గా వెళ్ళామన్నమాట. వీకెండ్ వస్తే అట్లా వెళ్ళొస్తాము. సో పక్కన ఎగ్జిబిషన్ జరుగుతుంది అనమాట. మాకు అసలు తెలీదు. మేము ఇంకా లేక్ వ్యూ పార్క్ ఉంటుంది కదా, దానికైతే వెళ్దాం అనుకుని అయితే వెళ్ళినాం అనమాట. చూడండి అసలు ఎంట్రన్స్లో విమానము లోపల ఎంత బాగుందో. అన్ని అవతార్ అంటే నైంటీస్ కిడ్స్ మనకి ఇష్టమైనవి ఉంటాయి కదా, అవతార్, ప్రిడేటర్స్ అప్పుడప్పుడే చూసి ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యే వాళ్ళం కదా, తెలుగులో వచ్చేవి కదా, అవన్నీ ఉన్నాయన్నమాట ఇక్కడ. నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. హండ్రెడ్ రూపీస్ అనమాట ఎంట్రీ టికెట్. ఇది ఈ మంత్ ట్వంటీ నైన్త్ వరకు అయితే ఉంటుంది, జూన్ ట్వంటీ నైన్త్ వరకు అయితే. చూడండి ఎంత బాగున్నాయో కదా. ఈ తల్లి పిల్ల ఉంది కదా, నేను దిగుదాం అనుకున్నా, సర్లే అని మా హస్బెండ్ బాబు అయితే దిగిర్రనమాట ఫోటో. అసలు ఆ హండ్రెడ్ రూపీస్ వర్త్ ఇక్కడే అనిపించింది నాకు. ఈ ప్రి ఈ బొమ్మలు ఉన్నాయి కదా ఇక్కడ, ఇంకా అండర్ వాటర్ టన్నల్ ఉంటుంది నెక్స్ట్ ఆ దాని దగ్గర. ఈ రెండు అయితే నిజంగా వర్త్ అనిపించాయి నాకు. Hundred rupees entry ticket. Three years below పిల్లలకైతే ఎంట్రీ టికెట్ ఏం లేదనమాట, ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. త్రీ త్రీ ఇయర్స్ తర్వాత అయితే టికెట్ అయితే తీసుకోవాలన్నమాట. అసలు ఈ టెడ్డీ చూడండి ఎంత బాగుందో, మొత్తం ఫ్లవర్సే అనమాట డెకరేషన్. రెండు కళ్ళు సరిపోవట్లేదు చూడ్డానికి. నేను నేను మా హస్బెండ్ అయితే ఎగ్జైట్మెంట్ ఎంతగా ఫీల్ అయ్యామో, అసలు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యామో, మాకు మళ్ళీ చిన్నపిల్లలు అయిపోయినట్లు అనిపించింది. మా బాబు ఎగ్జైట్గా ఫీల్ అయ్యి నవ్వుతాడు అనుకున్నాము, కానీ వాడు భయం భయం మొహం వేసుకున్నాడండి. ఎగ్జిబిషన్ అంతా అయిపోయి ఎగ్జిట్ అయ్యి ట్యాంక్ బండ్ దగ్గర వాటర్ అది డ్యాన్స్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం స్మైలీ ఫేస్ పెట్టాడు. అప్పటిదాకా ఎంత భయంగా ఉన్నాడో. మేబీ చిన్నపిల్లలు ఇలానే ఉంటారేమో నాకు తెలీదు, ఇదే ఫస్ట్ టైం నేను ఎక్స్పీరియన్స్ చేయడం. మాకైతే భయంగా ఉండింది, వీడు ఎందుకు ఇట్లా సడన్గా డల్ అయిపోయిండు అని. తర్వాత సర్లే వాడు భయపడుతున్నట్టున్నాడు, ఫస్ట్ టైం కదా, తీసుకురంగా తీసుకురంగా అలవాటు అయిద్దని మేము ఇంకా కామ్గా అయిపోయామన్నమాట. ఇంక ఇక్కడ ఫొటోస్ అవి దిగేటప్పుడు చిన్నపిల్లలు ఎవరైనా కనపడితే వాళ్ళకి ఫోన్ ఇవ్వడం, మమ్మల్ని ఒక ఫోటో తీయని అడగడం, దిగడం అనమాట. ఇదే అండి అండర్ వాటర్ ఫిష్ టన్నల్ అనమాట. ఫిషెస్ చాలా బాగున్నాయి. అంటే స్టేజెస్ స్టేజెస్ వైజ్గా ఉన్నాయన్నమాట. చిన్న చిన్న చేపల నుంచి లాస్ట్ పెద్ద చేపలు వెళ్ళే వరకు రకరకాల ఫిషెస్ ఉన్నాయన్నమాట. నాకు ఇక్కడ మంచిగా అనిపించింది. కొంచెం మీడియం సైజ్ చేపలు ఉన్నాయి కదా, అవి అసలు మన పైన తిరుగుతుంటే ఎంత ఎగ్జైట్మెంట్గా ఉందంటే అసలు మా నీళ్ళల్లో ఉన్నట్లు అనిపించింది మాకైతే. చాలా భయం వేసింది. లాస్ట్ ఇంకా ఎగ్జిట్ అయితే మనంగా అండర్ వాటర్ టన్నల్కి అక్కడ ఒకటి గ్లాస్ పగిలినట్టుంది, మరి అది డిజైనా లేదా నిజంగా క్రాక్ అయిందని మాకు తెలియలేదన్నమాట. అక్కడైతే చాలా భయం వేసింది, అవి పగిలిపోయి నీళ్ళు మన మీద ఎడబడతాయా అని. ఇక్కడ గోల్డ్ ఫిష్ ఉంది చూడండి. ఇంకొక ఫిష్కి అయితే కళ్ళు ఎల్లో కలర్ ఉందన్నమాట, చాలా బాగుంది. ఇదిగోండి ఇదే చూడండి అసలు ఎట్లుందో, పెద్ద పెద్ద చేపలు అనమాట. జల్లలు అవన్నీ ఉన్నాయి ఇక్కడ. ముక్కు చేపలు ఉన్నాయి, పెద్ద పెద్ద ముక్కులు వేసుకొని భలే ఉన్నాయి అన్నమాట. మాకైతే చాలా ఎగ్జైట్మెంట్గా అనిపించింది. బాబు కాసేపు స్మైలీ ఫేస్ పెట్టాడు, మళ్ళీ అట్లనే పెట్టిండు అనమాట భయం భయంగా. చూడండి అసలు ఎంత పెద్దగా ఉన్నాయో. నేను దీంట్లో ఫోన్లో చూస్తుంటే మీకు చిన్నగా ఉన్నట్లుంది, కానీ మనం అక్కడికి వెళ్ళామనుకోండి హ్యాండ్ పెడితే ఎంత పెద్దగా ఉన్నాయంటే అంత పెద్దగా ఉన్నాయన్నమాట. ఇవి డీప్గా చూసినాం అనుకో క్రొకడైల్స్ లాగా ఉన్నాయి, కానీ ఫిషెస్ అంట. మనం ఎగ్జిబిషన్స్లోకి ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ అన్ని ప్రైజెస్ వన్ ఫిఫ్టీ నుంచి టూ ఫిఫ్టీ లేదా త్రీ హండ్రెడ్ ఆ రేంజ్లోనే ఉన్నాయి బట్టలన్నీ. క్లాత్ అంతా బాగుంది. మేము ఎగ్జిబిషన్కి ఎంటర్ అయ్యేటప్పుడు అనుకున్నాము లోపల ఏం కొనుక్కోవద్దు, జస్ట్ చూసి వచ్చేసేయాలి అని అనుకున్నాము. సో మేము వెళ్ళి జస్ట్ చూసి అయితే వచ్చేసినాం అనమాట. అన్నీ ఉన్నాయి. ఇక్కడ బ్లాక్ బీడ్స్ నాకు చాలా వర్త్ అనిపించినాయి అండి. వన్ ఫిఫ్టీ రూపీసే అంట, టూ ఫిఫ్టీ రూపీస్ ఆ రేంజ్లోనే ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి, బాగున్నాయి. ఇంకా చప్పల్స్ చాలా టైప్స్ ఉన్నాయన్నమాట. ఇవి ఉన్నాయి కదా పింగాణివి, అవైతే టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ ఆ లోపే ఉన్నాయన్నమాట. పెద్ద పెద్దవి కూడా నాకు చాలా వర్త్ అనిపించాయి. ఇంకా స్టీల్ సామాన్ అంగట్లోకి వెళ్ళామన్నమాట. ఇది చిన్నప్పుడు కాజాలు వేస్తారు కదా ఇట్లా అని, ఆ చెక్క ఉన్నింది అక్కడ. థర్టీ రూపీస్తో ఒకటి, ఇంకొకటి ఫిఫ్టీ రూపీస్తో హండ్రెడ్దో. ఈ చిన్నది చూడండి ఎంత క్యూట్ ఉందో కదా, ఎయిటీ రూపీస్ అంట అది. చాలా బాగుంది. కొన్ని కొన్ని ఐటమ్స్ చాలా క్వాలిటీగా మంచిగా ఉన్నాయి, ప్రైస్ కూడా కొంచెం తక్కువే ఉందన్నమాట. ఇక్కడ స్పూన్స్ చూడండి, ఇవన్నీ చక్కవి, మనకి బయట దొరికేవి కొంచెం రేట్ ఎక్కువ ఉంటాయి కదా, ఇక్కడ కొంచెం రేట్ తక్కువగానే అనిపించింది నాకైతే. స్పూన్స్ మనము బయట పెద్ద పెద్ద స్పూన్స్ కోసం వెతుకుతాం కదా, ఇక్కడ అన్ని టైప్స్ ఆఫ్ స్పూన్స్లో పెద్ద పెద్ద స్పూన్స్ ఉన్నాయన్నమాట. ఈ చిన్న స్పూన్ నాకు చాలా అంటే చాలా నచ్చిందండి. తీసుకుందామంటే ఈరోజు సాటర్డే, ఇనుము కొనుక్కోకూడదని ఇంకా తీసుకోలేదన్నమాట. మొత్తానికైతే చూడండి ఇవన్నీ ఫ్లవర్ వాజెస్, చిన్న చిన్నవి డెకరేటివ్, కుకింగ్ చేసి ఆడ పెడతాం కదా అవన్నీ ఉన్నాయి. ఇదిగోండి బట్టలు చూడండి, అన్ని వన్ ఫిఫ్టీ ఆ రేంజ్లోనే ఉన్నాయి. ఎగ్జిబిషన్ మొత్తం one fifty, two hundred, two fifty ఆ రేంజ్లోనే ఉన్నాయి ఐటమ్స్ అన్నీ. మీరు మంచిగా వెళ్ళి షాపింగ్ చేసుకోవాలనుకుంటే కొన్ని కొత్త కొత్త ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట, వర్త్ అనిపించింది. కీ చైన్స్ అవి అయితే ఫిఫ్టీ రూపీస్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఇదిగోండి ఇది మా హస్బెండ్ తీసుకుందాం అనుకున్నారు, మళ్ళీ వద్దని చెప్పి ఆడ పెట్టేశారనమాట. ఈ చున్నీస్ చాలా బాగున్నాయి అన్నమాట. నాకు కొంచెం కలంకరలాగా అనిపించాయి కానీ కాదు, ఏదో టైప్ అనుకుంటా, బాగున్నాయి. ఇంకా ఈ చాక్లెట్స్ అవి ఉంటాయి కదా, అవి ఉన్నాయి. అమ్మాయిలకి క్లాత్స్ చాలా బాగున్నాయండి. ఇంకా చప్పల్స్ కూడా చాలా డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. క్వాలిటీ చాలా బాగుందన్నమాట. అంటే పట్టుకుంటే గట్టిగా ఉంటుంది కదా, అట్లయితే ఉన్నాయి. నేను ప్రైసెస్ అయితే అడగలేదు, ఎందుకంటే నేను తీసుకోవట్లేదు కదా, మళ్ళీ అడిగి ఎందుకు అక్కడ పెట్టడం అని నేనైతే ఏం అడగలేదు. ఎవరికైనా యూజ్ అవుతుందని అయితే వీడియో తీసిన. ఈ గేమ్స్ ఇవి ఉన్నాయి, ఇంకా గ్యాడ్జెట్స్ రకరకాలవి. ఇదిగోండి జైంట్ వీల్కి మనం దగ్గర దగ్గరగా వెళ్తున్నాం అనమాట. ఇక్కడ చిన్న పిల్లలు ఇద్దరు కూర్చొని అట్లా చేయించుకుంటున్నారండి. అసలు అమ్మ అట్లా చూస్తేనే భయం వేస్తుంది, వాళ్ళు ఎట్లా కొరిపించుకుంటున్నారా ఏందో. ఇంక ఇవి ఇన్ని పిల్లల నైట్ డ్రెస్సెస్ అనమాట. టూ ఫిఫ్టీ రేంజ్లో ఉన్నాయి. క్లాత్ లావుగానే ఉంది, మరి ఎన్ని రోజులు వస్తాయో ఏమో, మేమైతే తీసుకోలేదు. ఇంకా ఇవి మసాలా అండి, వాటి కోసమే మేము ఎగ్జిబిషన్కి వెళ్తాం, మీకు తెలిసే కదా. ఇంతకుముందు నా వీడియోస్ చూసుంటే మీకు అర్థమై ఉంటుంది. ఆ మసాలాస్ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఈ గేమ్స్ ఆడితే ఒకటి వస్తుంది కదా, పోయినసారి మేము ఆ గేమ్ ఆడితే నాకు సోప్ బాక్స్ వచ్చిందనమాట, అందుకే ఈసారి ఆడలేదు. ఇంకా ఎగ్జిబిషన్, అసలైన ఎగ్జిబిషన్లోకి ఇప్పుడైతే ఎంటర్ అయిపోయినాం అనమాట మనము. అక్కడ అందరూ బజ్జీలు, పెద్ద పెద్ద అప్పడాలు అమ్ముతారు కదా, హైదరాబాద్ అంటేనే ఆ పెద్ద అప్పడం తింటారు కదా, సో అవి ఉన్నాయి, మేమేం తినలేదన్నమాట. పిల్లలు ఆడుకునేవి ఇవంతా మంచిగా ఆడుకుంటున్నారు పిల్లలు, ఎంత ఎగ్జైటెడ్గా ఉన్నారో అసలు. వాళ్ళని చూసేనే నవ్వుతాడంటే నమ్మలే లేదు వాడు. మేబీ ఇంకా చిన్న బాబు కాబట్టి కొంచెం అట్లా భయపడుతున్నట్టున్నాడు, కొంచెం పెద్ద అయితే సెట్ అయిపోతాడని అయితే మేము అనుకున్నాం అనమాట.
ఇదిగోండి జెయింట్ వీల్ తిరగనే లేదు, చాలాసేపు వెయిట్ చేసాం మేమైతే. అక్కడ పైన హోటల్ ఉందన్నమాట, పైకి ఎక్కి వెళ్ళి మరీ తినొచ్చు. అక్కడ టీ కూడా ఉంది. ఇంకా ఈ చిన్న కార్లు ఉంటాయి కదా, అవి కూడా ఉన్నాయి. అదిగోండి జెయింట్ వీల్ ఇప్పుడు స్లోగా తిరుగుతుంది. ఇక్కడ పిల్లలు ఆడుకునేది ఉంటుంది కదా, అది ఉంది. ఇంకా అక్కడ నాకు హార్సెస్ అవన్నీ బాగా నచ్చాయి అనమాట. మనమైతే ఇంకా ఎగ్జిట్ అయిపోయాము. సిక్స్కి వెళ్ళామండి, సెవెన్ సెవెన్ థర్టీ కల్లా ఎగ్జిట్ అయిపోయినాం అనమాట. బయటకు వచ్చేసరికి ఇక్కడ వాటర్ డ్యాన్స్ జరుగుతుంది కదా, నైన్ ఓ క్లాక్ వరకు జరుగుతుంది అనమాట. మంచిగా ఎంజాయ్ చేసి బయట చుడువా అమ్ముతుంటే చుడువా కొంచెం కొనుక్కొని తిని హ్యాపీగా కూర్చొని కాసేపు కబుర్లు ఆడుకొని ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా ఇంటికి వచ్చేసామన్నమాట. మీకు ఈ వీడియో ఎంతవరకు చూసారంటే ఎక్కడ దగ్గర నచ్చే ఉంటుంది. నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయడం మర్చిపోకండి, ఓకేనా? Thank you for watching, bye.